నమస్తే తేజాటి స్వాగతం అందరికీ నమస్కారం అండి ఈరోజు వెంకటగిరి పట్టణంలోనే తోలిమెట్ల నివాసం ఉంటున్న కృష్ణయ్య గారు స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఆ ఫిర్యాదు సారాంశం ఏమనగా తాను ఇరవై నాలుగో తారీఖున డిసెంబర్ నెలలో తన రేణుగొండల నివాసం ఉన్న తన కూతురు ఇంటి వద్ద గుర్తు తెలియని వ్యక్తులు ఇరవై నాలుగో తారీఖు అర్ధరాత్రి తన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న సుమారు అరవై సెకండ్ల బంగారము మరియు కొంత నగదును తీసుకుని వెళ్ళినట్టుగా రిపోర్ట్ ఇచ్చారు దాని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగుతూ ఉంది వెంకటగిరి ప్రజలకు పోలీసు వారినిచ్చి విజ్ఞప్తి ఏమనగా ఎవరైనా కూడా దయచేసి ఏదైనా సెలవులు కానీ రాబో నూతన సంవత్సర సంక్రాంతి సెలవుల సందర్భంగా తాళాలు వేసుకుని బయటికి వెళ్ళేటట్టు పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేస్తే వారు మీద నిరంతరం బీట్ సిబ్బంది అలాగే డే బీట్ లక్కింగ్ బీట్ వాళ్ళని పెట్టేసి నిరంతరం గస్తీ ఉండేలాగా చూసుకుంటాము అలాగే ఎల్హెచ్ఎంఎస్ యాప్ను ప్రతి ఒక్కళ్ళు వినియోగించవలసిందిగా ఇవి ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నారు ఈ యాప్ని మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఒక రిక్వెస్ట్ చేస్తే ఎటువంటి రూప ఛార్జీలు లేకుండా ఫ్రీగానే పోలీసు వారు మీ ఇలాల్లో కెమెరాలు ఇన్స్టాల్ చేసి తిరుపతిలో ఉన్న కంట్రోల్ రూమ్ ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తుంటారు దీనికి ఎటువంటి ఛార్జీలు కూడా తీసుకురండి ప్రతి ఒక్కరు ఈ యాప్ని వినియోగించుకొని అలాగే బయటకు వెళ్ళేటట్టు అయితే మాకు సమాచారం ఇచ్చినట్టు మేము నిరంతరం గస్తీ పెంచి తిరిగేలాగా చూస్తామండి దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందని కోరుకుంటాను థ్యాంక్ యూ ఈ ఎల్హెచ్ఎంఎస్ యాప్ గురించి ఎస్పీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రిక్వెస్ట్ చేసిన అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మీద నిఘా ఉండేలాగా కెమెరాలు అమర్చి తిరుపతి నుంచి కంట్రోల్ రూమ్ వాళ్ళు వాళ్ళే వచ్చి ఎటువంటి ఛార్జీలు తీసుకోకుండా వాళ్ళు వచ్చేదాకా నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు దీని మీద మా ఎస్పీ గారు అలాగే గౌరవ గులూరు డిఎస్పీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి ఒక్కరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లు అందిస్తున్నారు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు